నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to P V R News. Palnadu వీరుల పౌరుషానికి ప్రతీకగా నిలిచే వీరుల ఉత్సవాలు కారంపూడిలో వైభవంగా జరుగుతున్నాయి. అలనాటి పల్నాటి బ్రహ్మనాయుడు సంస్కరణలో భాగమైన చాపకూటి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ కుల మతాలకు అతీతంగా అందరూ ఒకటిగా ఉండాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిలుపునిచ్చారు. నేడు ఈ ఉత్సవాలలో భాగంగా చాపకూటి సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ కృష్ణారావు, డిఎస్పీ జగదీష్ ఇతర అధికారులతో కలిసి సంయుక్తంగా పల్నాడు సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా సామూహిక భోజనాల్లో వారు పాల్గొన్నారు. Welcome to P V R News. కక్షలు కార్పణ్యాలకు స్వస్తి పలికి శాంతి భద్రతలకు పెద్దపీట వేసి బ్రహ్మనాయుడు ఆశయాలను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కొనసాగిస్తున్నారని ప్రభుత్వ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. కారంపూడిలో చాపకూడు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మంచినీటి సౌకర్యం కల్పిస్తామని, ఆ పథకం మాచర్ల నుండే ప్రారంభం అవుతుందని ఆయన తెలిపారు. Welcome to P V R News. Karampudi వీరుల మహోత్సవాలలో భాగంగా పల్నాటి యుద్ధానికి దారితీసిన కీలక ఘట్టం కోడిపోరు ఉత్సవాలలో పాల్గొనేందుకు నేడు శనివారం అతిరథ మహారథులు తరలి వస్తున్నారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఆయన మాట్లాడుతూ నేడు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఈ వేడుకల్లో పాల్గొంటారన్నారు. Welcome to P V R News. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించి పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని పల్నాడు జిల్లా school games B zone secretary బాలుర ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు అనిల్ ఆకాంక్షించారు. మాచర్లలోని శ్రీ సత్యసాయి విద్యా విహార పాఠశాల సాయి ఎడ్యుకేషనల్ సొసైటీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ సభ్యులు అక్కినేని అనిల్, సేవా సమితి కన్వీనర్ జక్కా శ్రీనివాసరావు, పాఠశాల ప్రిన్సిపల్ రమాదేవి, వైస్ ప్రిన్సిపల్ మధురవాణి, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. Welcome to P V R News. Rotary Club వారోత్సవాలను పురస్కరించుకొని నిర్వహించిన వివిధ పోటీలలో దుర్గి మండలం ఓబులేసనపల్లెకు చెందిన శ్రీ కోట సైదయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు తెలిపారు. వ్యాస రచన, డెబిట్ క్విజ్ పోటీలలో తమ పాఠశాల విద్యార్థులు గెలుచుకున్నారని తెలిపారు. విజేతలుగా నిలిచిన విద్యార్థులు సంతోష్ రెడ్డి, రాకేష్, మేఘన, అరుణ్ తేజ, మల్లేశ్వరిలను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు.
Welcome to P V R News. Rotary Club వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో మాచర్ల సెంట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు విశేష ప్రతిభ కనబరిచారని పాఠశాల ప్రిన్సిపల్ సిస్టర్ తుమ్ము సుజాత తెలిపారు. విద్యార్థులు కేవలం చదువులోనే కాకుండా వ్యాస రచన, డెబిట్ క్విజ్ వంటి పోటీలలో రాణించి బహుమతులు సాధించడం అభినందనీయమన్నారు. ఈ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులు పుణ్యమూర్తి క్రాంతి, జాన్సన్లను పాఠశాల ఉపాధ్యాయులు పిఈటి కుమార్ అభినందించారు. Welcome to P V R News. Karampudi వీరుల మహోత్సవాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు వీరుల గుడిని సందర్శించారు. పల్నాడు యుద్ధంలో వీరులు వాడిన కొణతల గురించి పీఠాధిపతి తరుణ్ చెన్నకేశవని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వీరుల దేవాలయంలో ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పల్నాటి ఉత్సవాల గురించి ఎస్పీ కృష్ణారావుకి వివరించారు. Welcome to P V R News. Macherla పట్టణంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో తాగునీటి సమస్య పరిష్కారానికి జాగృతి మహిళా మండలి ముందుకు వచ్చింది. పాఠశాలలోని వాటర్ ప్లాంట్ గత రెండు నెలలుగా మరమ్మతులకు గురై నిరుపయోగంగా మారింది. ఈ విషయాన్ని రోటరీ క్లబ్ ప్రతినిధుల ద్వారా తెలుసుకున్న జాగృతి మహిళా మండలి సభ్యులు వెంటనే స్పందించారు. పాఠశాలను సందర్శించి వాటర్ ప్లాంట్ మరమ్మతులకు అయ్యే ఖర్చు పదిహేను వేల రూపాయలు పాఠశాల ప్రిన్సిపల్ కు అందజేశారు. బాలికల దాహోర్తిని తీర్చేందుకు సహాయం అందించిన మహిళా మండలి సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనురాధ, కల్పన దేవి, కనకశ్రీ, తుమ్మల రాధ, అన్నపురెడ్డి లక్ష్మి, కోనేరి కరుణ, నిమ్మగడ్డ సురేఖ, యరమల కృష్ణవేణి పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. జర్నలిస్టుల సంక్షేమం, ఆరోగ్యానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా తెలిపారు. ఐఎం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. అనంతరం నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ మాట్లాడుతూ తాను వైద్యుడిగా మొదటి నుంచి జర్నలిస్టులకు ఉచిత వైద్యం అందించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు. Welcome to P V R News. Nagarjuna Sagar కుడి కాలువకు అర్ధరాత్రి భారీగా గండిపడింది. కారంపూడి ఎస్కప్ ఛానల్ వద్ద గండిపడింది. కట్టకు గండి పడటంతో నీరు ఉధృతంగా బయటకు ప్రవహించి సమీపంలోని నాగులేటి వాగులో ప్రవాహం ఒక్కసారిగా పెరిగింది. కారంపూడిలో పల్నాటి వీరుల తిరునాళ్ల జరుగుతున్న నేపథ్యంలో వాగు ఒడ్డున ఏర్పాటు చేసిన తాత్కాలిక దుకాణంలోకి వరద నీరు చేరింది. వాగు ఉధృతంగా వస్తుండటంతో సమీప గ్రామ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమాచారం అందుకున్న ఎన్ఎస్పీ అధికారులు వెంటనే అప్రమత్తమై గండి పూడ్చే పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. గుర్తు తెలియని వ్యక్తులు ఈ కట్టను ధ్వంసం చేసి ఉండొచ్చని అధికారులు అంచనా వేసి దర్యాప్తు చేపట్టారు.
Welcome to P V R News. Durgi శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ ముగింపు సభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుర్గి ఎంపీడీఓ సుగుణ పాల్గొని వివిధ పోటీలలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ రమేష్ బాబు, శెట్టిపల్లి యలమంద, పులిబండ్ల వేణుగోపి, ప్రిన్సిపల్ ఎస్కే అబ్బాస్, ఉపాధ్యాయులు యనమల కొండలు, లక్ష్మయ్య, పుల్లారావు, జాకబ్ పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. పెంపుడు జంతువులతో పాటు పాడి పశువులకు సమయానికి టీకాలు తప్పనిసరిగా వేయించాలని దుర్గి పశువుల హాస్పిటల్ వైద్యులు డాక్టర్ దిలీప్ సూచించారు. ఈ సందర్భంగా డాక్టర్ దిలీప్ మాట్లాడుతూ పశువులకు, ముఖ్యంగా కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు వంటి పెంపుడు జంతువులకు వ్యాధులు రాకుండా టీకాలు వేయించాలని తెలిపారు. అదే విధంగా పాడి గేదెలకు కూడా క్రమం తప్పకుండా టీకాలు వేయిస్తే అవి ఆరోగ్యంగా ఉండి ఎక్కువ పాల ఉత్పత్తిని ఇస్తాయని ఆయన రైతులకు సూచించారు. Welcome to P V R News. ఆవులను మాచర్ల పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే జరిమానా విధిస్తామని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు. ఈ సందర్భంగా కమిషనర్ వేణుబాబు మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోపు రోడ్లపై వదిలేసిన ఆవులను ఇంటి వద్ద కట్టేసుకోవాలని, లేకపోతే ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తామన్నారు. జరిమానా చెల్లించకపోతే ఆవులను సుదూర ప్రాంతంలో ఉన్న గోశాలకు తరలిస్తామని కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు H F N C machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.